హాయ్ అండి, వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇప్పుడున్న ట్రైన్లో కల్లా అతి స్పీడ్ అయిన ట్రైన్ ఏదంటే ఇదే అని చెప్పాలి మనం. చూడండి, అక్కడ ట్రైన్ ఇంజిన్ కూడా డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఇది వెళ్ళే స్పీడ్కి ఏదో ఒకటి పట్టల మీద అడ్డు రావడంతో కొంచెం అలా డ్యామేజ్ ఎక్కువ ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్ అవుతుందండి. ఇంకా ఈ బండి అయితే విజయవాడ నుంచి చెన్నై సెంట్రల్ వరకు ప్రయాణిస్తుందండి. మీకు ఎగ్జాక్ట్లీ 3:20కి మధ్యాహ్నం PMకి బయలుదేరి నైట్ 10 గంటలకల్లా చెన్నై సెంట్రల్ చేరుకుంటుందండి. చూడండి, లోపల ఎలాగంటే చాలా క్లాస్. ఆ సీట్స్ ఏంటి, ఎక్కగానే కూలింగ్ బండి ఏంటి, ఆ ఏసీ ఎగ్జాక్ట్లీ సూపర్ అండి. అన్ని బళ్ళు కల్లా సూపర్. అలాగే పోలీసులు కూడా ఎక్కువ వీళ్ళు ప్రయాణిస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ బాగా కొంచెం డబ్బున్న వాళ్ళు, రిచ్ మ్యాన్స్ కాబట్టి వాళ్ళు ప్రయాణిస్తున్నారు. అదిగో సీట్స్ చూడండి. ఆఖరికి మీకు త్వరలో మీకు పడుకుంటా కూడా హ్యాపీగా పడుకుని ఎంజాయ్ హ్యాపీ జర్నీ లాగా మీకు త్వరలో ట్రైన్ వస్తుందండి వందే భారత్. అదిగోండి, అందరూ కూడా జర్నీ హ్యాపీ జర్నీ చెప్తున్నారు వాళ్ళకి. డ్రైవర్ కూడా రెడీ అయిపోయాడండి. 170 కిలోమీటర్ స్పీడ్తో దూసుకుపోవడానికి రెడీ డ్రైవర్స్ కూడా సిద్ధమైపోయారు. అదిగో మరి కాసేపట్లో ట్రైన్ బయలుదేరిపోతుంది విజయవాడ నుంచి మీకు చెన్నై సెంట్రల్ వరకు. అదిగోండి చూడండి, అందరూ కూడా వచ్చారు. Made in India. అదిగోండి చెట్లు కూడా మన వందే భారత్లు తీసుకెళ్తున్నారండి ప్రయాణికులు. అంటే పచ్చదనం పరిశుభ్రం అని మన మోదీ గారు అంటారు కాబట్టి మోదీ గారి ట్రైన్లోనే తీసుకెళ్తున్నారు. అదిగోండి, మరి కాసేపట్లోనే అవి మూసుకోపోతున్నాయి. ఇంకా అది మనం పొరపాటున లోపల ఉన్నాము, మనం ఇంకా ఎక్కడో నెక్స్ట్ స్టేషనే తప్ప మనకి దిగడానికి లేదు. ఫైన్ కూడా భారీగా వేస్తారు. ఆల్రెడీ అదిగోండి తలుపులు మూసుకుపోయాయి. అదిగో మొత్తం టాటా చెప్పేవాళ్ళు, హ్యాపీ జర్నీ చెప్పేవాళ్ళు, అమ్మ నాన్న లాంటి అందరూ కూడా ట్రైన్ దగ్గరికి వచ్చి అందరికీ చెప్తున్నారు చూడండి. అదిగో ట్రైన్ స్టార్ట్ అవుతుంది. విజయవాడ అండి ఇది. విజయవాడ తర్వాత తెనాలి, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట, చెన్నై సెంట్రల్, మొత్తం 6 స్టేషన్స్లో ఇది ఆగుతుందండి. మొత్తం 513 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. టికెట్స్ రేటు కూడా 1420 రూపాయలు అండ్ 2630 అంటే 2630 రూపాయలు అన్నమాట. రెండు భాగాలుగా విభజించబడింది రేట్లు అయితే. హ్యాపీ జర్నీ అండి మీ అందరికీ కూడా. అతి స్పీడ్గా వెళ్ళే ట్రైన్ ఏదంటే వందే భారత్ అని చెప్పాలి. చూడండి, అందరూ కూడా టాటా చెప్తున్నారు ఆ అద్దంలోంచి. అదిగో మీరు బాగా చూస్తే కనిపిస్తున్నారు టాటా చెప్పడం వాళ్ళు కూడాను.
ఈ ట్రైన్ వారానికి 6 రోజులు మాత్రమే ప్రయాణిస్తుందండి. ఆ ఒక్కరోజు ప్రయాణించదు. అది ఏ రోజు అనుకుంటున్నారా? మంగళవారం అండి. Sunday, Monday, Wednesday, Thursday, Friday, Saturday, అంటే 6 డేస్ ప్రయాణిస్తుంది. ఏంటి ట్రైన్ ఇంత నత్తనడకగా నడుస్తుంది అంటే స్టేషన్ కదండి. నేను వీడియో కొంచెం పొరపాటులో తీద్దులోకి ఏంటంటే డ్రైవర్ కూడా కరెక్ట్గా రన్నింగ్లో ఎక్కుతున్నాడు. ఇంకో డ్రైవరు ఒకరు మీకు ఎక్కారు, దానివల్ల కొంచెం స్లో నడుస్తుంది. అది కూడా స్పీడ్ అందుకుంటుంది. మరి కొద్ది క్షణాలలోనే బండి స్పీడు అందుకుంటుందండి, మామూలుగా అందుకోదు మన వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే. మీరు కూడా ఒక్కసారి ప్రయాణించి ఆ అనుభూతిని మన how is my ట్రైన్కి కామెంట్లో పెట్టండి. వెళ్ళిన వారైతే, ఎక్కిన వారైతే ఖచ్చితంగా కూడా కామెంట్లో పెట్టండి. హ్యాపీ జర్నీ అండి. చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో. మరి కాసేపట్లో అంటే ఈవినింగ్ కల్లా అది చెన్నై సెంట్రల్ చేరుకుంటుందండి. హ్యాపీ జర్నీ అండి అందరికీ. మన మోదీ గారికి thanks, ఎందుకంటే ఒక ఫ్లైట్ దూసుకుపోయినట్టు మన వందే భారత్ దూసుకుపోతుందండి. ఆ స్పీడ్ అయితే లోపల మొత్తం సిట్టింగ్ ఏంటి అన్నీ కూడా బాగున్నాయి. త్వరలో హ్యాపీగా పడుకుని మరి మనం అసలు ప్రయాణం అంటే తెలియకుండా మనం జర్నీ చేయొచ్చు అనమాట. Thank you.